హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మనందరికీ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిందంటే పచ్చళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయినట్టే. కాబట్టి ఎండలు అయితే చాలా గట్టిగా ఉన్నాయండి. పచ్చళ్ళు పెట్టుకోవడానికి, వడియాలు పెట్టుకోవడానికి ఇదే రైట్ టైం మనకి. సో మేమైతే ఈరోజు gongura royyalu pacchadi అయితే చేసుకుందామని చెప్పి నేను మా చెల్లి కూడా గోంగూర చేస్తూ ఉన్నాము. ఈలోపు మా అమ్మాయి కూడా వచ్చి హెల్ప్ చేస్తానని చేస్తుంది. సో దీన్ని మేము ఈ ఆకుల్ని వాష్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఒక కాటన్ క్లాత్ మీద ఎండలో అయితే ఆరబెట్టామండి. ఇప్పుడు మనం గోదావరి రొయ్యలు అయితే ఇక్కడ నేను తీసుకుంటున్నాను, ఎందుకంటే చిన్న రొయ్యలు అయితే పచ్చళ్ళలోకి మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇందులో మనం ముందుగా కళ్ళుప్పు వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని వాటర్ అంతా కూడా డ్రై అయ్యే వరకు ఫ్రై చేద్దామండి. ఇప్పుడు మనం ఆయిల్ ఎక్కువ వేసుకుని ఈ ముందుగానే మనం డ్రై చేసి ఉంచుకున్న prawns ఉన్నాయి కదా, ఆ వాటిని మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసి ఇందులోనే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కారం సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే కారం ముందు వేసుకుంటే కనుక మనకి నల్లబడిపోతుంది, కాబట్టి ఆఫ్ చేసిన తర్వాతే వేయండి. ఇప్పుడు మనం prawns ని కూడా ఇందులోనే కలిపేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు మనకి ఆ రిమైనింగ్ ఆయిల్లోనే మనం ఎండబెట్టి తెచ్చుకున్నాం కదా గోంగూర ఆకుల్ని, వాటిని మనం ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకుందాము. తడి లేకుండా హాఫ్ అన్ అవర్లోనే మనకి డ్రై అయితే అయిపోతుందండి. ఒక మంచి కాటన్ క్లాత్ మీద మీరు ఎండలో పెడితే సరిపోతుంది ఒక అరగంట సేపు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం గోంగూరను కావాలనుకుంటే మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మిక్సీ చేశాను, పేస్ట్లో అయితే ఇంకా మనకు ఆకుల్లా తగలకుండా ఉంటుంది కదా అని. సో నేను ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే వేరుశనగ నూనె అయితే వాడుతున్నానండి. ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.